గుడ్ మార్నింగ్ అండి. యాక్చువల్గా ఈ క్లాస్ అనేది do or die యాప్లో ప్రొవైడ్ చేయబడేటువంటి క్లాసు. కాకపోతే మన ఛానల్ సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ సౌలభ్యం మేరకు మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. అయితే మీరు ఎంతమంది ఇప్పుడు నేను ఇవ్వబోయేటటువంటి సుప్రీంకోర్టులోని ఈ మూడు ప్రశ్నలకు సరైనటువంటి సమాధానాలు ఇచ్చారో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీలైతే ఈ ప్రశ్నకు నేను ఈ ఆన్సర్ ఇచ్చిన అని కూడా రాయండి, ఓకేనా? ప్రతి ఒక్కరు రాయాలి, చూద్దాం. సో ఈ ప్రశ్నలు మూడు ప్రశ్నలకు మీరు కనుక ఇవ్వగలిగితే కాంటెంపరీ ఓరియంటేషన్ ప్రిపరేషన్ కూడా మీరు సరిగా ఉన్నట్టే. మీరు మ్యాథ్స్ సుప్రీంకోర్టు నుంచి ఎలాంటి ప్రశ్న వచ్చినా కూడా చేయగలిగిన వాళ్ళు అవుతారు, ఓకేనా? సో యాప్లో చూసేవాళ్ళు ప్రశ్నలు అసలు నచ్చితే రివ్యూ రాయండి. అయితే సుప్రీంకోర్టు నుంచి ఈ మూడు ప్రశ్నలు చూపిస్తా, మీకు ఒక 30 సెకండ్స్ టైం కూడా ఇస్తా. చూడండి సార్, మొదటి ప్రశ్న సుప్రీంకోర్టు నుంచి. గెట్ రెడీనా? రైట్. ఇంకా మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా యాప్ డౌన్లోడ్ చేయకపోతే మాత్రం చూడండి ప్రశ్న సరళి ఎలా పెరుగుతుందో. మూడు ప్రశ్నలు ఇస్తా, మూడు డిఫరెంట్ డిఫరెంట్ ఓరియంటేషన్లో ఉంటాయి. మొదటి ప్రశ్న సార్, ఇవ్వబడిన వాటిలో లోకస్ స్టాండై అనగా సరైన అర్థాన్ని కనుగొనండి. ఇవ్వబడిన వాటిలో లోకస్ స్టాండై అనగా సరైన అర్థాన్ని కనుగొనండి. నేర ఒప్పుకోలులో శిక్ష తగ్గించడానికి అనుసరించే ప్రక్రియ, పార్లమెంటు యొక్క మొదటి చివరి సమావేశాల సమ్మేళనం, స్థానిక సుప్రీంకోర్టు జడ్జీలు అందరూ తాము ఒకే మాట మీద నిలబడడం, సామాజిక ప్రయోజనాల వాద్యంకు మూడవ వ్యక్తికి అవకాశం ఇవ్వబడింది. లోకస్ స్టాండై అనగా సరైన అర్థాన్ని కనుగొనండి. నేర ఒప్పుకోలులో శిక్ష తగ్గించడానికి అనుసరించే ప్రక్రియ, పార్లమెంట్ యొక్క మొదటి చివరి సమావేశాల సమ్మేళనం, స్థానిక సుప్రీంకోర్టు జడ్జీలందరూ తాము ఒకే మాట మీద నిలబడడం, సామాజిక ప్రయోజనాల వాద్యంకు మూడో వ్యక్తికి ఇవ్వబడినది. సో అంటే దగ్గరగా ఉన్నటువంటి సమాధానాన్ని ఎన్నుకోండి. నేను పక్కకు వచ్చేస్తా. రెడీనా? సో రెడీ, ఆన్సర్ రివీల్ చేస్తున్నా. 5, 4, 3, 2, 1. సరైనటువంటి సమాధానం ఏంటంటే 4 is the right answer. So locus standi అంటే జనరల్గా బాధితుడు కోర్టును ఆశ్రయించేటటువంటి పద్ధతి. అయితే బాధితుడు మాత్రమే కోర్టును ఆశ్రయించే పద్ధతి కాకుండా మూడవ వ్యక్తిని కూడా కోర్టుని ఆశ్రయించేటటువంటి పద్ధతి పుట్టుకొచ్చింది ప్రజా ప్రయోజనాల వాద్యం లేదా సామాజిక ప్రయోజనాల వాద్యంలో భాగంగా. సో మూడవ వ్యక్తి కూడా కోర్టును ఆశ్రయించడాన్ని లోకస్ స్టాండైగా చెప్పుకోవచ్చు. నెంబర్ 2 క్వశ్చన్, ఇది మీకు easy question, maths people answer చేసి ఉంటారు. ఎవరైతే ఆన్సర్ చేయలేదో ఖచ్చితంగా అంటే మూడింటికి మూడు ఆన్సర్లు చేసిన వాళ్ళు కూడా ఖచ్చితంగా 3 చేసినామని కూడా లేదా 2 చేసినామని కూడా కామెంట్ చేయండి. ప్రశ్న నెంబర్ 2 చూడండి సార్.
సో సుప్రీంకోర్టు నుంచి మరొక ప్రశ్న. మీరు అనుకునేటటువంటి ప్రశ్నలు సుప్రీంకోర్టు న్యాయమూర్తి జీతభత్యాలు లేకపోతే పదవీ ప్రమాణ స్వీకారాలు అవేం ఇవ్వలేదు. రొటీన్కు భిన్నంగా కొంత కాంటెంపరీ ఓరియంటేషన్లు అడిగిన I think ఏంటంటే ఈసారి గ్రూప్ 1 గ్రూప్ 2 పేపర్లు రెండు కూడా సేమ్ ఉండొచ్చు, ఒకే మాదిరిగా ఉండొచ్చు. ఇవ్వబడిన వాటిలో న్యాయస్థానాల క్రియాశీలతకు సంబంధించి సరి అయిన వాక్యం కాని దానిని గుర్తించండి. న్యాయస్థానాల క్రియాశీలతకు సంబంధించి సరి అయిన వాక్యం కాని దానిని గుర్తించండి అంటుండు. కానిదా అయినదా అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అసలు వాస్తవానికి నేను పక్కకు నిలబడాలి, ప్రశ్న ఇచ్చి నేను చెప్పకూడదు, నేను చెప్పడం కూడా ఇంటే, ప్రశ్న చదవడం కూడా. ఇది మొదటిసారిగా అమెరికాలో జనించిన భావన. ఎస్బి సిన్హా అండ్ డివై చంద్రచూడ్ ఈ భావనను ప్రాచుర్యంలోకి తీసుకురావడం జరిగింది. న్యాయ సమీక్ష అధికారంలో దీనిని అంతర్భాగంగా భావించవచ్చు. శాసన కార్యనిర్వాహక శాఖల వైఫల్యం కారణంగా కూడా దీని పాత్ర పెరుగుతూ వస్తుంది. సరిగా లేనిది ఏంది అని అంటుండు. సరిగా లేనిది మొదటిసారిగా అమెరికాలో జనించిన భావన అంటుండు. రెండవది డివై చంద్రచూడ్ ఎస్బి సిన్హా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చిరంటుండు. న్యాయ సమీక్ష అధికారంలో దీనిని అంతర్భాగంగా భావించవచ్చు అని అంటుండు. శాసన కార్యనిర్వాహక శాఖల వైఫల్యం కారణంగా కూడా దీని పాత్ర పెరుగుతూ వస్తుంది అని అంటుండు. రైట్, రివీల్ చేయనా? ఇవల్లాక క్వశ్చన్కి కూడా మిగతా ఆప్షన్లను కూడా టకటక చెప్పే ప్రయత్నం చేస్తా, ఎందుకంటే మీరు ఆ మూడు ప్రశ్నలు అయిపోయినాక చెప్తా. ఆప్షన్లు ప్రతి ప్రశ్నకు కూడా ఆప్షన్లు మూడు ప్రశ్నలకు అయిపోయినాక చెప్తా. చూడండి సార్. సో మొదటిసారిగా అమెరికాలో జనించిన భావన సరైనదే. ఎస్బి సిన్హా డివై చంద్రచూడ్ ఈ భావన ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారంటుండు. రాంగ్ అండి. PN Bhagavati and DY Chandrachud కాదు, వైవి చంద్రచూడ్. వైవి చంద్రచూడ్. ఇప్పుడు డివై చంద్రచూడ్ అమ్మ ఇప్పుడు సుప్రీం ప్రధాన న్యాయమూర్తి కూడా కదా సార్, వీళ్ళ ఫాదర్ ఉండే YV Chandrachud. PN Bhagwati YV Chandrachud తీసుకొచ్చారు. ఓకేనా, వీళ్ళిద్దరూ కాదు. సో న్యాయ సమీక్ష అధికారంలో దీనిని అంతర్భావంగా భావించవచ్చు. శాసన కార్యనిర్వాహక శాఖల వైఫల్యం వల్లనే దీని పాత్ర పెరుగుతూ వస్తుంది. మళ్ళీ ప్రతి ప్రశ్నకు సంబంధించి మళ్ళీ ఆప్షన్లని పరిశీలిద్దాం, చివరిలో చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇది మూడవ ప్రశ్న సార్. ఈ మూడు ప్రశ్నలకు మేము మూడు సమాధానాలు కరెక్టే ఇచ్చినాం సార్ అని చెప్పే వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. క్యూరేటివ్ పిటిషన్కు సంబంధించినటువంటి ఇటే ఉండనా, ఇటు మీకు అర్థమవుతుందేమో. క్యూరేటివ్ పిటిషన్కు సంబంధించినటువంటి విషయాన్ని పరిశీలించండి.
రివ్యూ పిటిషన్ కొట్టివేసిన తర్వాత 30 రోజుల్లో సుప్రీంకోర్టుని ఆశ్రయించాలి. ఇది రూపా అశోక్ ఉర్రే వర్సెస్ అశోక్ ఉర్రే కేసులో మొదటిసారిగా చర్చకు వచ్చింది. పునర్సమీక్షకు వీలైనటువంటి విషయాలను మాత్రమే సుప్రీంకోర్టు క్యూరేటివ్ పిటిషన్గా స్వీకరిస్తుంది. వీలైనటువంటి విషయాలను మాత్రమే స్వీకరిస్తుంది. పై వాటిలో సరి అయిన వాటిని ఎంచుకోండి అంటుండు సార్. పై వాటిలో సరైన వాటిని ఎంచుకోండి అంటుండు. సరి అయిందా కాదా అనేది చాలా చాలా కీలకమైనటువంటి అంశం సార్. రివ్యూ పిటిషన్ కొట్టివేసిన తర్వాత 30 రోజుల్లో సుప్రీంకోర్టుని ఆశ్రయించాలి. రూపా అశోక్ వుర్రే వర్సెస్ అశోక్ హుర్రే కేసులో మొదటిసారిగా చర్చకు వచ్చింది. పునర్సమీక్షకు వీలైనటువంటి విషయాలను మాత్రమే సుప్రీంకోర్టు క్యూరేటివ్ పిటిషన్గా స్వీకరిస్తుంది. పై వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. 1 మరియు 2, 3 మరియు 3 మాత్రమే అన్నాడు. కేవలం 1 మరియు 3 అన్నాడు. పైవన్నీ కూడా సరైనవి అన్నాడు. చెప్పండి సార్ సరైనటువంటి సమాధానం. ఆన్సర్ రివీల్ చేయనా? 5, 4, 3, 2, 1. రైట్. చూడండి సార్, రివ్యూ పిటిషన్ కొట్టివేసిన తర్వాత 30 రోజుల్లో సుప్రీంకోర్టుని ఆశ్రయించాలి. ఇది సరైనటువంటిది సార్. ఏమన్నాడు? సరి అయిన వాక్యాన్ని గుర్తించండి. So A is the right answer. ఇది రూపా అశోక్ ఉర్రే వర్సెస్ అశోక్ ఉర్రే కేసులో మొదటిసారిగా చర్చకు వచ్చింది. సరైనటువంటి విషయమే. పునర్సమీక్షకు వీలు అయినటువంటి విషయాలను మాత్రమే సుప్రీంకోర్టులో క్యూరేటివ్ పిటిషన్ స్వీకరిస్తుంది. వీలు అయినటువంటివి కాదు సార్, వీలు కానటువంటి విషయాలను మాత్రమే కానటువంటి స్వీకరిస్తుంది, కానటువంటి వాటిని. ఇది ఫండమెంటల్ సార్. Do or die యాప్లో ఎవరైతే క్లాసెస్ వింటారో వాళ్ళు నాకు తెలిసి 3కు 3 పెట్టేస్తారు మ్యాక్స్. Right sir. చూడండి, అయితే do or die యాప్లో TS movement and ఇండియన్ పాలిటి already ఇచ్చేసినాం సార్. రెండు కలిపి జస్ట్ రూపాయలు 499 రూపాయలకు క్లాసెస్ ప్రొవైడ్ చేయబడుతున్నాయి. వినండి, టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేస్తా. ఇంకొకటి sir, do or die ఇండియన్ పాలిటి expected papers ఉంది కదా, అది యాక్చువల్గా ఖర్చుతో కూడుకొని ఉన్నటువంటి వ్యవహారం కాబట్టి నేను దానిని తీసుకురావడం లేదు. దానిని S&S publication వాళ్ళకి అచ్చేయమని చెప్పినా సార్. అది ఎన్ని పోతాయి ఏందనేది తర్వాత విషయం. ఒక 1000 కాపీలో ఎంతో కొంత అచ్చు వేసి పంపించమని చెప్పిన వాళ్ళు కూడా కొంత సానుకూలంగా స్పందించారు. చూద్దాం, మీకు నెక్స్ట్ ఎక్స్పెక్టెడ్ పేపర్స్ వీలైతే మిగతా అన్నీ కూడా వాళ్ళ నుంచే, ఎందుకంటే ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారాల్లో బాలాజీ సార్ బిజినెస్ మైండ్ కాదు, బిజినెస్ చేయలేడు. I'm not business man, ఓకేనా? సో అది నా వల్ల కావట్లేదు, నా పనికి నా తలకు మించినటువంటి భారం కాబట్టి వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు మరి దాన్ని ఎలా తీసుకొస్తారనేది చూడాలి. సో మొత్తానికైతే S&S నుంచి ఆ ఎక్స్పెక్టెడ్ పేపర్స్ కీ మొత్తం రీషఫుల్ చేసిన సార్, కీ మొత్తం రీషఫుల్ చేసిన 3 ఎక్స్ట్రా పేపర్లను పెట్టిన. ఎందుకంటే వాస్తవానికి నేను ఒక పేపర్లో 25 క్వశ్చన్ల వరకు ఇవే ఇచ్చి ఉంటేని, ఏది మన రాజ్యాంగ సవరణ చట్టాలు, బట్ వాటిని తీసేసిన, అంత ప్రియారిటీ లేదని. ఎప్పుడు పాత ఫస్ట్ ప్రింట్లో సెకండ్ ఎడిషన్ S&S అని వస్తుంది సార్, S&S నుంచి సెకండ్ ఎడిషన్ అని వస్తుంది. సో కాబట్టి డెఫినెట్లీ ఆ బుక్ని తీసుకునే ప్రయత్నం చేయండి, చాలా కీలకంగా ఉపయోగపడుతుంది. Group 2, group 3, group 4 bike by కొట్టేయాలి, బైకి బై కొట్టేయాలి అది. అండ్ ప్రీవియస్ ప్రశ్న పత్రాలు చూస్తే that's enough, quite enough, మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది, ఖచ్చితంగా తీసుకునే ప్రయత్నం చేయండి. సో అది వస్తుంది, వాళ్ళకైతే చెప్పినాం. ఒకవేళ సార్ వాళ్ళు మళ్ళా స్పందించకపోతే ఏందనేది కూడా చెప్తా. ఇది సార్ దీంట్లో ఏమేమన్నాం కానటువంటి అన్నాం కాబట్టి ఇది ఒకటి తప్పు ఉంది.